కొత్తవలస మండల కేంద్రంలో తుమికాపల్లి గ్రామంలో స్థానిక వినాయక నగర్ వద్ద for the people charitable trust chairman Vishwanath Harikumar ఆధ్వర్యంలో 42 మంది ఒంటరి వృద్ధులకు 12 రకాల నిత్యావసరాలు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా కొత్తవలస మండల ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులు చెరుకూరి నాగరాజు దంపతులు, Sri Vriksha junior college principal Edupaka Ganesh, trust joint secretary doctor Ravi పాల్గొన్నారు. ముందుగా ముఖ్య అతిథుల చేతుల మీదుగా వృద్ధులకు నిత్యావసరాలు పంపిణీ చేశారు. అనంతరం వాటర్ బాటిల్స్ పంపిణీ చేశారు. ముఖ్య అతిథులు మాట్లాడుతూ హరి చిన్న వయసులో ఇలాంటి సేవా కార్యక్రమాలు చేయడం చాలా అభినందనీయమని అన్నారు.
సభకు విచ్చేసిన అందరికీ కూడా ధన్యవాదాలండి. మేము వయసులో చిన్నవారమే మీ అందరితో పోల్చుకుంటే. ఇప్పుడున్న పరిస్థితుల్లో కన్న పిల్లలే చూడట్లేదు తల్లిదండ్రుల్ని, కానీ మన హరి మాత్రం చిన్న వయసులోనే మీలాంటి వాళ్ళందరినీ ఒక దగ్గరికి పోగు చేసి, మీ అందరికీ తెలుసు మన చుట్టుపక్కల ఎంతోమంది డబ్బున్న వాళ్ళు ఉన్నారు, పేరున్న వాళ్ళు ఉన్నారు, కానీ ఇలా సేవ చేయాలనే కోరిక మాత్రం చాలా తక్కువ మందికి వస్తుంది. అది మా హరికి మాత్రం చాలా ఎక్కువ ఉంది. మాదంతా చిన్న చిన్న సపోర్ట్ అండి, ఏముంది, మేమందరం ఎప్పుడు సపోర్ట్ చేస్తూనే ఉంటాం. అలాగే మా రవాణి కూడా చాలా బాగా సపోర్ట్ చేస్తున్నాడు, నేను అప్పటికప్పుడు ఫాలో అవుతూనే ఉంటాను. సో హరి ఇలాగే ఈ 42 మందిని ఒక 100 మంది, 100 తర్వాత 200 మంది చేసి ఇంకా ఇలా కొనసాగిస్తూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరికీ ధన్యవాదాలు.
ఉండండి ఉండండి, ల్యాబ్ ల్యాబ్.
రావాల్సిన కోచ్.
అందరికీ నమస్కారం. మన వేదిక అలంకరించిన మన కుంకాల పండుగ వస్తుంది, అసలు పేరు ఇప్పటికీ నాకు ఇంకా తెలదు. అలాగే మా తమ్ముడు గణేష్ తమ్ముడికి అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. మా కుంకాల పండుగ గారు, మేడం ఏమనుకోద్దండి, కుంకాల పండుగ గారు గత సంవత్సరం 2 సంవత్సరాల నుంచి ఈ ట్రస్ట్ ని మేలు చేస్తూనే ఉన్నారు. ప్రతి నెల ఎంతో కొంత ఇస్తూనే ఉన్నారు. వాళ్ళకి ప్రత్యేకమైన ధన్యవాదాలు. నిన్న కూడా ఆయన పిలిచి మరీ ఇచ్చారు. అసలు మాకు నిన్న చాలా బడ్జెట్ లోట్లో ఉంది ఈ నెల. ప్రతిసారి ఇంకేమడుగుతాం, కానీ ఆయనే ప్రత్యేకంగా పిలిచి కుమార్ ఒకసారి రా అని చెప్పి, నేను రాలేకపోతున్నాను ఒకసారి రా అని చెప్పి పిలిచి మరి తన సొంత ఎంతో కొంత సాయం చేశారు కదా, ఆయన ప్రత్యేకంగా ధన్యవాదాలు. అలాగే ప్రతి నెల అడగకుండానే మన పక్కన రైల్వే రిటైర్మెంట్ ఆయన రమణ గారు అడక్క ముందే 2000 రూపాయలు మనకి ఇలా ఫోన్ పే చేస్తారు వెంటనే. అది కాకుండా ప్రతి నెల వాటర్ అనో, జ్యూస్ అనో, కొబ్బరి నీళ్ళనో, ఏదైనా సంథింగ్ సంథింగ్ ఏదో వాళ్ళకి ఇస్తూనే ఉన్నారు. వాళ్ళకి ప్రత్యేక ధన్యవాదాలు. మన ట్రస్ట్ గురించి చెప్పవసరం లేదు. ట్రస్ట్ గురించి ఆల్రెడీ మన కుమార్ చెప్తే ఉన్నాడు. కాకపోతే ఒకటి, ఈ ప్రతి నెల ఇలాగ కలెక్ట్ చేయడం అనేది కొంచెం బాధాకర విషయం. ఇది పెద్దలు తలుచుకొని ఈ ట్రస్ట్కి ఎంతో కొంత సాయం చేయాలని కోరుతున్నాను ఈ మీడియా ద్వారా. ప్రత్యేకంగా వృద్ధులకి ఏం చెప్పేదంటే, ఎండాకాలం ఇది, నీడపడుతూ ఉండండి, ఎక్కువగా నీళ్లు తాగండి, శుభ్రంగా చిట్టనేను ఉండండి. నెక్స్ట్ వచ్చే ఎలక్షన్ ఉన్నాయి, డబ్బులు తీసుకోండి, ఎవరు పంచినా మీకు నచ్చిన వాళ్ళకి వెయ్యండి. ఎవరైతే మంచి వ్యక్తి మన పరిపాలన ఉంటుందో వాళ్ళకి మాత్రం ఓటేయండి. ఇది రాజకీయ వేదిక కాదు, కానీ మంచిగా చెప్తున్నాం అన్నమాట. జై హింద్.
కార్యక్రమానికి ముఖ్య అతిథులందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుతున్నాం. చెరుకూరు నాగరాజు గారికి మన ట్రస్ట్ గురించి గత కొన్నేళ్ళుగా తెలుసు. ఆయన ఒక సంవత్సరం పాటుగా మన ట్రస్ట్ని అతని దగ్గర నుంచి చూస్తున్నారు. ఏదైనా క్లిష్ట పరిస్థితులు ఉన్న టైంలో ఆయనంతలో ఆయనే ఫోన్ చేసి నా తరపున ఇదిగో సహాయం తీసుకో అనేసి ముందుంటారు. ఆయన ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుతున్నాం మా ట్రస్ట్ నుంచి కూడా. అదేవిధంగా శ్రీవృక్ష అధినేత ప్రిన్సిపల్ ఏడుబాక గణేష్ అన్నయ్య ఇక్కడే ఉంటారు, మన వినాయక నగర్లోనే. ఆయన ట్రస్ట్ స్టార్టింగ్ లో సుమారు సంవత్సరం పాటు ప్రతి నెల ఇచ్చేవారు. ఈ మధ్యకాలంలో కొద్ది కాలేజీలో పెట్టడం వల్ల కొద్ది ఫైనాన్షియల్ ఇబ్బంది బట్టి రాలేదు. మళ్ళీ ఈ మధ్య అన్ని అలా పరిస్థితి బాగాలేదు, ఈ నెల అంతా కొద్ది ఇబ్బందిగా ఉందంటే నా వంతు నలుగురికి నేను హెల్ప్ చేస్తానని నలుగురికి ఇవ్వడం జరిగింది. ఆయన ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుతున్నాం. వీళ్ళతో పాటుగా మన ట్రస్ట్ సభ్యులు రైల్వే రిటైర్డ్ ఎంప్లాయ్ రమణ గారు ప్రతి నెల మనకి ఇస్తూనే ఉంటారు. ఇప్పుడు మీకు వాటర్ బాటిల్ పంచారు. అదేవిధంగా ప్రతి నెల అతను ఒక నలుగురిని పర్మనెంట్ గా దత్తత చేస్తున్నారు. ఆయనకు ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుతున్నాం. మన ట్రస్ట్ సభ్యులు గోపి గారు ఈ నెల 6గురికి ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఏపీ ఇన్స్టిట్యూట్ ఎస్కోట గణేష్ గారు ప్రిన్సిపాల్, ఆయన మనకి 10 మందికి ఈ నెల మన ట్రస్ట్ వాళ్ళకి ఇవ్వడం జరిగింది. ఆయన ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుతున్నాం. అదేవిధంగా మా ట్రస్ట్ సభ్యులందరూ కొంతమంది సుమారు ఒక 6 నుంచి 7 వరకు వాళ్ళు ప్రతి నెల వాళ్ళు సహాయం చేయడం ప్రతి నెల చేస్తున్నారు. వాళ్ళకి ఎప్పుడు మన ట్రస్ట్ సభ్యులందరూ కూడా, మన వృద్ధులందరూ కూడా ప్రతి ఒక్కరూ కూడా మీ ఆశీర్వాదాలు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాం. 2012 నుంచి ఈ యొక్క ట్రస్ట్ స్థాపించి ఇవాళ 2024 సుమారు 12వ సంవత్సరంలో అడుగు పెట్టాం. ఏ రోజు ఏ ఆటంకం లేకుండా ట్రస్ట్ సభ్యుల సహకారంతో, ముఖ్య అతిథుల సహకారంతో ఈ రోజు ట్రస్ట్ ఎంత బాగా సాగుతుందంటే మనందరం కూడా నిజాయితీగా మనం ఏది కూడా పర్ఫెక్ట్గా ఇస్తూ ప్రతి ఒక్కరిని పేదవాళ్ళకి మాత్రమే అందేలా చూసుకుంటూ ప్రతిదీ కూడా చేస్తున్నాం. కాబట్టి ఈ రోజు దగ్గర దగ్గర 3 సంవత్సరాల నుంచి కూడా మీ అందరికీ ప్రతి నెల ఇస్తున్నాం. మొట్టమొదటిగా 10 మందితో స్టార్ట్ అయిన ట్రస్ట్ ఇవాళ 42 మందికి వెళ్ళిందంటే కేవలం మా సంకల్పం, మా ట్రస్ట్ సభ్యుల యొక్క సపోర్ట్. అదేవిధంగా ఇదే కాదు, ప్రతి నెల కూడా రక్తదాన శిబిరాలు అవుతాయి అవనివ్వండి, మెడికల్ క్యాంపులు అవనివ్వండి, అదేవిధంగా ఫుడ్ డొనేషన్ క్యాంప్ అవనివ్వండి, ఇవన్నీ కూడా చేస్తూనే ఉన్నాం. అందరికంటే మా ట్రస్ట్లో మెచ్చుకోవాల్సిన విషయం ఏంటంటే, మా ట్రస్ట్లో యాక్చువల్గా అఫీషియల్గా సభ్యులు 10 మంది ఉంటారు. 10 మందిలో యాక్టివ్గా ఉన్న పర్సన్లో మొట్టమొదటి వ్యక్తి మా జాయింట్ సెక్రటరీ డాక్టర్ రవి గారు. ఆయన్ని మెచ్చుకోవాల్సిన పని ఏంటంటే, ఆయన స్థలంలో ఎక్కడ ఆ స్థలం మొత్తం ఈ సరౌండింగ్లు ఎక్కడ పెట్టుకున్నా కాదంటారు, ఎప్పుడు ఎక్కడ పెట్టుకున్నా ఆయన సపోర్ట్ ఉంటుంది, వైద్యం అందిస్తున్నారు ప్రతి ఒక్కరికి కూడా. ముస్లిం అంటే చెరుకూరు నాగరాజు గారిని మాట్లాడాల్సి.
ఈ వేదికను అలంకరించినటువంటి మన ప్రిన్సిపల్ గారి సోదరులు చాలా పరిచయస్తులు. ఆయన కూడా ఈ కార్యక్రమాల్లో మనతో పాటుగా ట్రస్ట్ సభ్యులతో పాటుగా ఉంటున్నారనే విషయం తెలిసి చాలా ఆనందం అనిపించింది. అలాగే ట్రస్ట్ని మెయింటైన్ చేస్తున్న హరిగారి కోసం, అలాగే ఆయనకి అనుకూలంగా సహాయక సహకారాలు అందిస్తున్నటువంటి రవి గారు కానీ నాకు ఇలాంటి వాళ్ళు చాలామంది సోదరులందరూ పేర్లు తెలియదు. వచ్చినప్పుడల్లా ప్రతిసారి హరి గురించి నేనేం చెప్తాము, మొన్న వెళ్ళినప్పుడు చెప్పాను, అంతకుముందు వెళ్ళినప్పుడు చెప్పాను, అంతకుముందు వెళ్ళినప్పుడు చెప్తాను అనుకుంటున్నాను. కానీ ఇలాంటి సేవలు చేసే వారి గురించి మాత్రం చెప్పడానికి ఉంటూనే ఉంటారు.
ఎందుకంటే వయసులో చిన్నవాడు, వామనుడు కూడా అంతే. ధ్రువుడు ఆయన పంతంతో ఒక ప్రపంచాన్ని సృష్టించుకున్నాడు. నక్షత్ర మండలం అంటాం కదా మనం, చుక్కలు కనబడతాయి. ఆ మండలాన్ని అంతటికీ ధ్రువుడు అనే పేరుతో ధ్రువ మండలం ఉంటుంది. చుక్కలకి ఒక మండలం, మన భూమి ఆకాశాలు కూడా అలాగా. అది నిర్మించడం కోసం, అది పురాణంలోకి వెళ్తే మీకు తెలిస్తే, పెద్దలు మీకు తెలిసే ఉంటుంది చాలా మందికి. ఆయన పంతం ధ్రువుడు ఇంత చాలా చిన్న వయసులో ఉన్నాడు. అలాంటి ధ్రువుడు గుర్తొస్తుంటాడు హరిని చూస్తుంటే. అయితే ఇక్కడికి వచ్చినప్పుడల్లా నేను చెప్తున్న మాట ఒకటే, మీ అందరికీ ఒక వేదిక దొరికిందని ఆనందపడాలో, మీలాంటి వాళ్ళు ఉన్న వాతావరణంలో మనం బతుకుతున్నందుకు బాధపడాలో తెలియని పరిస్థితి. ఇది ఎప్పుడు మనం చెప్పుకుంటున్న మాటే. ఇదే వేదిక మీద, ఇదే మీడియా ముందుగా మళ్ళీ నాతోటి బయట ఉన్న మిత్రులు కానీ, చూస్తున్నట్టు ఈ వీడియో చూస్తున్నటువంటి వీక్షకులకు కానీ, మన పరిసర ప్రాంతాల్లో ఉన్న ప్రజలు ప్రతి ఒక్కరికి నేను మరొక్కసారి మళ్ళీ చెప్పేది ఏంటంటే, మన ఇళ్లలో చేస్తున్న వేడికని ఒకటి తగ్గించుకొని ఇలాంటి వేదికలకి ఉపయోగపడే విధంగా మీ అందరూ సహాయం చేసి ఇలాంటి ధ్రువుడితో పోలుస్తున్న హరినికి ప్రోత్సాహంగా ఉండాలని మరీ మరీ కోరుకుంటున్నాను. ఎందుకంటున్నానంటే మీలాంటి బాధితులు దొరకడం చాలా అరుదైపోతుంది. ఎందుకంటే మానవత్వం లేని సమాజంలో హరిలాంటి వ్యక్తులు ఇలాంటి తారసపడాలి కూడా కదా. మీలాంటి వాళ్ళందరూ సమస్యలు తీరాలంటే హరిలాంటి వాళ్ళు కూడా నియోజకవర్గానికి ఎక్కడో తారసపడాలి. అలాంటి వ్యక్తులు పుట్టినంత వరకు మీలాంటి వాళ్ళకి ఇబ్బంది పడుతూనే ఉంటారు. కాబట్టి మీలాంటి వాళ్ళు భగవంతుని ప్రార్థించేది ఏంటంటే మీలాంటి వాళ్ళైనా తగ్గించాలి, హరిలాంటి వాళ్ళైనా పెంచాలి, అప్పుడే సమానంగా ఉంటుంది. మేము ఇచ్చింది తప్పు అయినప్పటికీ కూడా ఆర్గనైజేషన్ చేయడం అనేది చాలా ముఖ్యమమ్మా. అలాంటి మీ అందరికీ పెద్ద కొడుకుగా ఉంటున్నటువంటి హరికి మీ అందరి దీవెనలు అందించాలి. అలాంటి కార్యక్రమాల్లో వస్తున్నందుకు సంతోషపడాలో బాధపడాలో తెలియని విషయం దీంట్లో ఈ కార్యక్రమాన్ని ముగిస్తూ జై శ్రీరామ్.